గూడూరులోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా జాతీయ జెండాను ఆవిష్కరించారు. రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ ప్రసాద్ ఎగురవేశారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా మాట్లాడుతూ హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఉన్నాయని, మన డివిజన్ అభివృద్ధి చెందేందుకు అన్ని వనరులున్నాయని వివరించారు. అనంతరం స్వీట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండుగా నిద్రపోదురా, నిద్రపోదురా. నిలువెత్తున నిప్పు కంచెవై నువ్వుంటేనే జాతి బావుగా ఎగురుతుందిరా, పైకెగురుతుందిరా. ఇల్లే ఇండియా, దిల్లే ఇండియా, నీ తల్లే ఇండియా, తన భరోసా నువ్వే దేశం కొడక. సెలవే లేని సేవక ఓ సైనిక, పనిలో పరుగే తీరిక ఓ సైనిక, ప్రాణం అంత తేలిక ఓ సైనిక, పోరాటం నీకో వేడుక ఓ సైనిక. దేహంతో విడిపోదే కథ, దేశంలా మిగిలుంటుందిగా. సమరం పొడిలో నీ మరణం, సమయం తలచే సంస్మరణం.
వచ్చిన తర్వాత మనకు బాధ్యత కూడా వచ్చింది, డ్యూటీస్ కూడా వచ్చినాయి. సో అది మనం గుర్తులో ఖచ్చితంగా పెట్టాలి. మన గూడూరు డివిజన్ చూస్తే చాలా లాంగ్ కోస్ట్ లైన్, తర్వాత ఫర్టైల్ ల్యాండ్స్ కూడా ఉంది. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ హార్డ్ వర్కింగ్ పీపుల్ ఉన్నారు. సో ఇక్కడ ఒక డెవలప్ రీజన్ అవడానికి అన్ని రిక్వైర్మెంట్స్ ఏదైతే ఉన్నాయో అది ఇక్కడ అవైలబుల్ ఉంది. ఇప్పుడు మనం డిసిప్లిన్గా ఒక గోల్ లాగా పని చేస్తే ఈ గూడూరు డివిజన్లో తర్వాత మన ఒక డివిజన్ నుంచి మొత్తం రాష్ట్రం అవుతుంది. సో గూడూరు డివిజన్లో ఎలా చేస్తే మొత్తం రాష్ట్రకి అభివృద్ధి అవుతుంది. ఈరోజు నేను
ప్రతి సంవత్సరం ఆగస్టు 15న జాతీయ జెండా ఎగురవేసి స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన వీరులకు నివాళులర్పిస్తున్నాం.
భారత స్వాతంత్ర పోరాటం ఒక అలుపెరుగని పోరాటం. ఎందరో త్యాగదనుల ప్రతీక. అహింసా సిద్ధాంతాన్ని ఏకతాటిపై నడిపించిన గాంధీజీ కోట్లాది మంది భారతీయుల్లో స్ఫూర్తిని నింపారు. సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ వంటి ఎందరో యోధులు వారు ప్రాణాలు పణంగా పెట్టి స్వాతంత్రాన్ని సాధించారు. వారిలాగే మనం కూడా దేశ పురోభివృద్ధికి దోహదపడే పర్యావరణ పరిరక్షణ చట్టాన్ని గౌరవిద్దాం. తోటి వారికి సహాయపడదాం. దేశ ప్రజల కోసం మంచి పౌరులమని ప్రతిజ్ఞ చేసి నిరూపిద్దాం. మన దేశం మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరుకుందాం. దేశ ప్రజల కోసం మంచి పనులు చేస్తామని ప్రతిజ్ఞ చేద్దాం.